నమస్కారం, welcome to MG9 news. కార్మికుల హక్కుల సాధనలో ఎర్ర జెండాలదే ప్రాధాన్యత. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. తెలంగాణ కొత్తగూడెం auto and cab private motor drivers and workers union రాష్ట్ర మూడవ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభలు ఆదివారం కొత్తగూడెం క్లబ్బుల్లో జరిగిన మహాసభకు కంచర్ల జమలయ్య అధ్యక్షత వహించగా తెలంగాణ రాష్ట్ర సిపిఐ కార్యదర్శి కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఐ కార్యదర్శి ఎస్కే సబీర్ పాషా, యూనియన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్న సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఏఐటియుసి నాయకులు, కార్యకర్తలకు, కార్మికులకు అందరికీ తెలంగాణ ప్రభుత్వం మంజూరు చేసే పథకాల్లో డబుల్ బెడ్రూమ్లు, ఉచిత వైద్యం, ఉచిత విద్య వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి షబీర్ పాషా మాట్లాడుతూ దేశంలోనే కార్మికులు, కర్షకులకు ఎర్రజెండా పార్టీలు కార్మికుల అభ్యున్నతికి పాటుపడతాయని, ఈ పోరాటం కడవరకు కొనసాగుతుందని, ఎర్ర జెండాలు నమ్మిన పార్టీలకు ఎప్పుడు సిద్ధాంతాలకు కట్టుబడి కార్మికుల పక్షాన పోరాడతామని వేదిక ముఖంగా ప్రకటించారు. MG9 TV news channel Telangana incharge Noore Rabbani.
Aarogyasri 5 లక్షలు 10 లక్షలు ఎంత ట్రాష్ చెత్త, అది ఏది అమలు జరగట్లా, ఏదో కొద్దిగా జరుగుతుందే మనకు తెలియదు. ఎంత అయినా సరే, ఎంత తప్పైనా సరే ఆటో కార్మికులుగా భేదాలందరూ సంబంధించి చెప్తున్నా. ఇక్కడ ఆటో వాళ్ళు కాబట్టి మీ గురించి చెప్తున్నా. ఆటో కార్మికులకి ఎంత ఖర్చు అయినా సరే ఆరోగ్యానికి సంబంధించి ప్రభుత్వమే భరించాలి. అదేవిధంగా మన పిల్లల చదువులు ఎంత చదివితే అంత ప్రభుత్వమే చదివించాలి. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. రేపు ఇల్లు వస్తాయి. ఇల్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని సంఘాల వారిగా తీసుకోమని అడుగుతున్న ప్రభుత్వాన్ని. ఆటో వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మోటార్లు మోసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, అట్లా తీసుకుని వాళ్ళ శ్రమను బట్టి ఆటో కార్మికులు అందరూ కూడా దాదాపు ఇల్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఆ వైపుగా లెక్కలు కట్టి ఇవ్వాలని చెప్పి నేను మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇవి ఒక భాగం. ఇక ఈ మహాలక్ష్మి దీనివల్ల మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ దెబ్బతింది మీరు కాబట్టి ఈ బస్సు దీనివల్ల రేపు ఇల్లు కానీ ఏ స్కీమ్ వచ్చినా సరే ఇమీడియట్ గా ఈ ప్రభుత్వం వచ్చినాక దెబ్బతిన్న వాళ్ళు మీరు కాబట్టి ప్రతి స్కీమ్ ఫస్ట్ మీకు ఇచ్చిన తర్వాతే మరి ఎవరికైనా ఇవ్వాలి అనేది ఒక డిమాండ్ మనం పెడదాం. నేను నా వంతుగా నేను కూడా కృషి చేస్తాను. అదేవిధంగా మనకి ఇస్తామన్న హామీ ఇచ్చిన 12,000 కూడా మనకి రావాలని చెప్పి అడుగుతున్నాను. ఆల్రెడీ చాలాసార్లు అడిగాను. అయితే వాళ్ళు ఆర్థికంగా ఇంకేం బాగున్నట్లేదు, మొత్తం మీద ఇస్తారు. అది ఇచ్చేవారికి కూడా నేను కూడా ఆటో కష్టాలు నష్టాలు తెలిసిన వాడిని. ఆటో వాళ్ళ ద్వారానే నా రాజకీయ ఎదుగుదలకి ఫస్ట్ అడుగు పడింది ఆటో వాళ్ళ వల్లే.
ఆటో వాళ్ళు మీరు నా పిల్లలు, నా పిల్లలు అయినా అవ్వకపోయినా సరే మీరంతా నా పిల్లలుగా నేను భావించే మనస్తత్వం కలిగిన వాడిని. మీకు నాకు అటువైపు ఏఐటీసీ ఉంది, మరోవైపు కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. నేను కమ్యూనిస్ట్ పార్టీ బిడ్డని, మీ అందరూ కూడా మా బిడ్డలాగా భావించి మీకు ఏ కష్టం వచ్చినా మీకోసం మేము నిలబడతాం అని మనం చేస్తూ, మీరు మాత్రం నిజాయితీగా ఉండండి, మీరు ఆరోగ్యంగా ఉండండి, పిల్లలు బాగా చదివించండి. పిల్లల చదువే మనం ఇచ్చే వాళ్ళ సంపద అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.
Charge hospital ఖర్చులు, మనం నడిపేటటువంటి ఆటో డీజిల్, సిఎన్జి రేట్ ఇవన్నీ ఆకాశాన్ని ఇస్తాము. లీటర్ పెట్రోల్ 68 110 అయింది, డీజిల్ 100 రూపాయలు దాటింది, మన ఇంజన్ ఆయిల్ ధర పెరిగింది, మన టైర్ల ధర పెరిగినాయి, మన ఆటోకు సంబంధించిన అన్ని రకాల ధరలు పెరిగింది. కానీ మన ఆదాయం పెరగలేదు. మన ఆదాయం పెరగకపోగా ఇవాళ ఆటో డ్రైవర్లలో సాంస్కారాలు చెప్పినట్టు అన్ని రంగాల్లో మంచి వాళ్ళు 90% ఉంటే అక్కడక్కడ ఐదారు చెడు వాళ్ళు ఉంటారు. దాన్ని ఆధారంగా చేసుకుని ఇవాళ మోటార్ కార్మికుల మీద చలానా మీద చలానా వేసి ఒకవైపు పోలీసులు, మరోవైపు ఆర్టీఓ అధికారులు, మరోవైపు ట్రాఫిక్ పోలీసులు చక్రబంధం చేస్తున్న స్థితిలో మనం ఉన్నాం. ఈ రాష్ట్రంలో 15 లక్షల మంది మోటార్ కార్మికులు మాకు మీరు ఉద్యోగం ఇవ్వకపోయినా మా బతుకు మేము బతుకుతామని ప్రైవేట్ ఫైనాన్స్ దగ్గర, బ్యాంకుల దగ్గర వడ్డీలు తెచ్చుకుని వాళ్ళ ఆటోలు కార్లు కొనుక్కుని నడుపుతా ఉంటే వాళ్ళకి ఇంకా మేలు చేయాల్సిన ప్రభుత్వాలు, వాళ్ళ సంక్షేమం అందించిన ప్రభుత్వాలు చేయకపోగా వాళ్ళని సక్రమంగా ముందుకు సాగనీయస్తున్నది. దీని నుండి మనం బయటపడాలంటే సమగ్ర మోటార్ కార్మిక సంక్షేమ చట్టం రావాలి. 55 ఏళ్ళు నిండినటువంటి ఒక మోటార్ కార్మికుడు, ఒక ఆటో డ్రైవర్ రిటైర్ అయితే నెలకు 10,000 పెన్షన్ ఇవ్వగలిగిన భద్రత కావాలి. వారికి ఒక 10 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి. ఎందుకంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు మనం తినడానికి, డీజిల్కి, ఫైనాన్స్ కి మనం గిరిగిరికి పోతాము. కానీ ఏదైనా ఆరోగ్యం దెబ్బతింటే 1 లక్ష 2 లక్షలు కావాలంటే ఈ ఆటో డ్రైవర్ దగ్గర లేవు. పిల్లల పెళ్లి చేయాలంటే లేవు, సొంత ఇల్లు లేదు. ఈ దుర్భరమైనటువంటి జీవితాల నుంచి మెరుగైనటువంటి జీవితం కావాలంటే సంఘటితమైనటువంటి పోరాటం ఒకటే మార్గం. ఆ పోరాటం వల్లే ఈ విధంగా మనం ఉన్నాం. మనల్ని పోరాటానికి నడిపించడానికి ఏఐటీసీ ఎర్రజెండా మనందరికీ అండ ఉంది. ఆ ఏఐటీసీ నాయకత్వంలో అనేకమైనటువంటి పోరాటం నడిచినాయి ఈ రాష్ట్రం. ఇవాళ కొత్తగూడెం గడ్డ మీద సాంబశివరావు చెప్పినటువంటి వారి నాయకత్వం ఆటో డ్రైవర్ల కోసం అనేక ఉద్యమాలు సాగించినటువంటి చారిత్రక నేపథ్యం ఉన్నది. అందుకని ఇవాళ సేవా రంగంగా దీన్ని గుర్తించాలా, దీన్ని ఆదుకోవాలి. మహాలక్ష్మి పథకం వచ్చింది మన దాదాపు ఆటోలు వచ్చిన తర్వాత వీళ్ళని ఆదుకుంటా ఉన్నారు. ఆ 12,000 సంగతి ఏంటో తేల్చమంటాం. 12,000 మన బతుకు మారుతాయని కాదు. దీంతో పాటు ఇవాళ లైఫ్ ట్యాక్స్ కానీ అనేక రకాల ట్యాక్స్ అయితే ఉన్నాయో సేవా రంగంగా గుర్తించి ఈ రంగం నుంచి పన్ను రహితమైనటువంటి రంగంగా దీన్ని మార్చవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఇవాళ.